అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలండి. ఈరోజు నేను వడపప్పు, పానకం, చలిమిడి, పులిహోర ఎంత ఈజీగా రెండే రెండు నిమిషాల్లో చేశాను, అన్నీ రెడీగా అట్టి పెట్టుకుంటే అన్నది ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. కావాల్సినవి బియ్యము ఒక గుప్పెడు తీసుకొని చక్కగా ఒక అరగంట పాటు నానబెట్టుకున్నానండి. నానిన బియ్యాన్ని ఇదిగో ఇలా మిక్సీ పట్టేసేసుకొని పిండిలాగా చేసుకున్నాను. ఆ పిండిలో కొంచెం అంటే కొంచెం బెల్లం వేసి ఇదిగో ఇట్లా చేతితో కదుపుకోవటమనండి. మంచిగా ఆ పిండిలో ఆ బెల్లం కలిసిపోయేటట్టుగా కలిపి రెండు మూడు చుక్కల పచ్చి పాలు పోసేసానండి. ఆ తర్వాత ముద్దలాగా చేయటానికి రెడీ అయ్యాను. ఒకేసారి ఎక్కువ పాలు పోసామనుకోండి జారైపోతుంది కదా, అందుకని ఇదిగో ఇంకొక రెండు చుక్కలు అలా పోసేసుకున్నాను. ఆ తర్వాత చూడండి ఎంత స్పీడ్గా ముద్దలాగా తయారైపోయిందో, చలిమిడిలాగా అయిపోయిందా. ఈ చలిమిడి రెడీ అయింది, పక్కన పెట్టేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటబ్బా అంతేనండి, పెసరపప్పుని చక్కగా ఒక అరగంట పాటు నానబెట్టుకున్నామా, అలా రెండుసార్లు కడిగి నీళ్ళన్నీ వంపిన తర్వాత ఆ పెసరపప్పులో సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే అంతే సన్నగా తరిగిన మామిడికాయ ముక్కలు కూడా వేసి చేత్తో చూడండి ఎంత చక్కగా కలుపుకుంటున్నానో. రెండే రెండు నిమిషాలండి. మనము దేవునికి ప్రసాదం చెయ్యాలి అంటే అటు పానకం రెండు నిమిషాల్లో అవుతుంది, అలానే ఈ వడపప్పు కూడా రెండే రెండు నిమిషాల్లో అవుతుంది. కొంచెం చిటికెడు ఉప్పు కూడా కలిపాను, చూసారు కదా. ఈ పెసరపప్పు అది వడపప్పు కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు పానకం చేయటానికి రెడీ అయ్యాను. బెల్లాన్ని ముందుగానే తరిగి పెట్టేసుకున్నానండి. మనకి ఎన్ని పానకం కావాలి అన్నది తెలుసు కాబట్టి ఆ పానకానికి తగ్గట్టుగా బెల్లము చిదిపుకొని ఇదిగో ఇలా ఒక గిన్నెలోకి అయితే బెల్లం వేసేసుకొని అలా కరిగిందాక అట్టి పెట్టేసేసి ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం యాలకుల పౌడరు, అలానే మిరియాల పౌడర్ కూడా వేశానండి. మంచిగా ఆ పానకం నీళ్ళల్లో ఈ యాలకుల పౌడరు, మిరియాల పౌడరు అలా కలిసిపోయేటట్టు కలిపి ఇదిగో ఇలా ఒక చిన్న బకెట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ ఏంటబ్బా, పులిహోర చేయటానికి రెడీ అయ్యానండి. చెప్పాను కదా, అన్నము చక్కగా ముందుగా వండుకున్నామా, ఆ తర్వాత చింతపండు పేస్ట్ ఎప్పుడు రెడీగా ఉంటుందన్నాను కదా, కానీ ఈరోజు ఇప్పుడే చింతపండు పులి పులుసు తీసానండి. ఆ చింతపండు పులుసు చూడంగానే ఇలా చక్కగా దేవునికి ప్రసాదం పెట్టుకుందాము అనిపించి చక్కగా పులిహోర కాడ కలిపి ఇదిగో ఇలా అన్నీ చక్కగా ఒక చిన్న చిన్న బౌల్లోకి తీసుకొని దేవునికి ప్రసాదం పెట్టడానికి రెడీ అయ్యానండి. మీకు కూడా మీరు కూడా ఇలా చక్కగా చేసుకున్నారు కదా. అంతేనండి, రెండే రెండు నిమిషాలు దేవునికి ప్రసాదం చేయటం.